అండ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతులందరికీ కూడా ఓ పెద్ద గుడ్ న్యూస్ చెప్పారండి. గుడ్ న్యూస్ అంటే ఏమనుకుంటున్నారు మీరు? అన్నదాత సుఖీభవ పడిపోయి అనుకుంటున్నారా? అది కాదు, అది ఎలాగా పడతాయి, ఖచ్చితంగా పడతాయి, అందులో డౌట్ లేదు. అందుకంటే పెద్ద గుడ్ న్యూస్ చెప్పనా? కొత్త పాస్ పుస్తకాలు నెక్స్ట్ మంత్ చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఇవ్వనున్నారు. అర్థమైనప్పుడు మీకు అది ఎంత గుడ్ న్యూస్, ఎంత గుడ్ న్యూస్ అన్నా తెలుసా మీకు? ఇప్పుడు నా వెనకాల చేను కనపడుతుంది కదా, అది ఒక రైతు కొనుక్కున్నాడు. ఆ చేను దాదాపుగా ఒక ఎకరం ఊడిపో ఊడిపోతుంది చూడండి, మీకు కనపడుతుంది, క్లియర్గా కనపడుతుంది. వెనకాల నార్మల్ వేసున్న చేను. ఆ చేను ఒక రైతు చాలా కష్టపడి పూర్వం ఎప్పుడో కష్టపడి ఆ రోజుల్లో ఎకరం ముప్పై ముప్పై ఐదు వేలు ఉండే రోజుల్లో కష్టపడి కూలి పని చేసుకుని కొనుక్కున్నాడు. కొనుక్కుని ఆ ఎకరాన్ని అలా సాగు చేసుకుంటూ సాగు చేసుకుంటూ దాని మీదే పిల్లలు పెళ్లి చేసాడు. వాళ్ళు కూడా ఏదో చిన్న చితక వ్యవసాయ పనులు చేసుకుంటున్నారు. ఇతను ఆ ఎకరమే జీవనాధారం అలాగ పోతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆ ఎకరానికి పాస్బుక్ ఇచ్చి ఆ ఎకరం మీద అతను బొమ్మ వేయించుకున్నాడు. ఆ రైతుకు బతిపోయింది. ఇదేంటిది, ఎకరం ముప్పై ఐదు వేలు పెట్టి నేను ఒక ఇరవై ఏళ్ల క్రితం రోజువారీ కూలి చేసి కోతకెళ్ళి కుప్ప నూర్చి చాలా కష్టాలు పడి ఆ రోజు ఏదో ఆ రోజుల్లో మూడు వందల కూలి, అప్పుడప్పుడు రెండు వందల కూలి, సీజను అన్ సీజన్ లేకుండా కష్టపడి నేను సంపాదించుకుని ఊరికే వచ్చింది వచ్చినట్టు ఖర్చు పెట్టకుండా ఒక పూటే భోజనం తిని ఒక పూట తాటి రొట్టి లేకపోతే మినప రొట్టి లేకపోతే ఉట్టి తాటికాయలు తినేసి అలాగా చాలా జాగ్రత్తగా నేను నా భార్య ఆ డబ్బులు రూపాయి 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 పోగేసుకుని ముప్పై ఐదు వేలు పెట్టి ఒక ఎకరం చేను నేను కష్టపడి కొనుక్కున్నాను. ఆ తర్వాత ఆ చేను అలా సాగు చేసుకుంటూ ఆ మగతాలు పోగు చేసుకుని ప్రతి ఆరు మాసాలకు వచ్చే మగతాను అలా పోగు చేసుకుని దానికి తోడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కాదు గతంలో గవర్నమెంట్ ఉన్నప్పుడు పంటల బీమా పథకం చక్క ఇచ్చేవాడు అతను. అప్పట్లో చాలా బ్రహ్మాండంగా ఇచ్చాడు. తొంభై తొమ్మిదిలో వచ్చింది బీమా పథకం, రెండు వేలలో వచ్చింది, రెండు వేల మూడులో వచ్చింది. ఇలాగా ఆయన ఎప్పుడు సీఎంగా ఉన్నా కానీ రైతులకు మంచి పంటల బీమా పథకం బ్రహ్మాండంగా వచ్చింది. అందులో కొన్ని డబ్బులు దాచుకుని మధ్య మధ్యలో అపరాలు మినుములు పెసలు పండి ఏం చేతంటే సాగునీరు సకాలంగా వచ్చి అప్పట్లో సో ఆ డబ్బులు దాచుకుని అలాగే ఎలాగైతే ముప్పై ఐదు వేల రూపాయల కష్టార్జితంతో నేను కొనుక్కుని ఆ తర్వాత ఆ పంటను కూడా అలా జాగ్రత్తగా జాగ్రత్తగా కాసుకుని పిల్లలకి చదివించి ఆ ఆడపిల్లలు పెళ్లి చేసి ఆ పిల్లలు కూడా ఏదో కొద్ది గొప్ప చదువుకుంటే వాళ్ళు కూడా ఏదో వ్యవసాయదారుడు వేరే భూమిలో ఆయన కవతానికి అమర్చుకుని ఇన్ని చేసుకుని ఇన్ని కష్టపడి ఇంత చెవట ఊడ్చి నేను సంపాదించుకున్న ఈ ఎకరం భూమి పాస్బుక్ మీద జగన్ గారు బొమ్మ వేసారేటండి నేను ఆశ్చర్యపోతున్నా దగ్గరికి వచ్చాడు అతను. అతను ఇంకో డౌట్ అడిగాడు, ఏమండి విలేకరి గారు జగన్ గారు బొమ్మ వేశారు బాగానే ఉంది, మరి ముప్పై ఐదు వేలు పెట్టుకొని ఆ రోజుల్లో కొన్నాం, పోనీ ఇదిగోనాయా నా బొమ్మ ఎత్తున్నా కదా, నువ్వు ఆ రోజుల్లో అంత కొన్నావు కదా, ఇదిగో అందులో సగం నేను ఇస్తున్నానంటే పోనీ సరిపోయేది, ఇగో ఇంత కొన్నావు కాబట్టి ఇగో సబ్సిడీ పూర్వకంగా ఇంత ఇస్తున్నాను నీకు నేను, లేదా ఇదిగో ప్రభుత్వం నుంచి ఈ రైతు వారికి ఈ బెనిఫిట్ నీకు ఇస్తున్నాను, అందుకోసం నా బొమ్మ వేసుకున్నానంటే ఒక శబాష్ అందును, అదేమీ లేదు. పైగా రీసర్వే ఆ సర్వే ఈ సర్వే అని నా చేలోనే మూడు సెంట్లు లేకుండా చేసి ఇంకో దాంట్లో కలిపేశారు, అదొక లాసు, మళ్ళీ బొమ్మ వేశారు దీని మీద, ఇది ఎక్కడ దారుణం అండి అన్నాడు. ఇది నా వెనకాలకు చూపిస్తున్న ఎకరం చేను ఒకటే కాదండి, ఈ రాష్ట్రంలో ఇటువంటి రైతులు కొన్ని లక్షల మంది ఉన్నారు ఈ రాష్ట్ర వ్యాప్తంగా. వాళ్ళందరూ ఇదే. కొంతమంది అయితే పాపం భయపడిపోయారు, ఎక్కడిది వెళ్ళిపోతుందో ఈ చేను, ఎక్కడ అన్యక్రాంతం అయిపోతుందో, పాస్బుక్ మీద బొమ్మ వేసే పాపం రైతులంటే అమాయకుడు కదండి, అల్ప సంతోషి, ఏమి తెలియదు పాపం, కంగారు పడిపోయాడు, బెంబేలెత్తిపోయాడు. నిజంగా మళ్ళీ గవర్నమెంట్ కానీ వస్తే అయ్యి బాబాయ్ మా భూములు మీ కష్టార్జితం కొనుక్కున్న భూములు వెళ్ళిపోతాయేమో అని చెప్పేసి భయపడిపోయారు. మరి ఇప్పుడు వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్, చంద్రబాబు నాయుడు గారి సాధ్యులు కొత్త పాస్బుక్స్ వస్తాయి. ఆ పాస్బుక్ మీద చంద్రబాబు నాయుడు గారి ఫోటో, లోకేష్ గారి ఫోటోలు ఏమి ఉండవు, ప్లెయిన్గా పాత పాస్బుక్ ఎలా ఉందో అలాగిస్తారు. ఆ పాస్బుక్ మీద క్యూఆర్ కోడ్ కూడా ఉంటుంది. ఆ క్యూఆర్ కోడ్ మీరు స్కాన్ చేస్తే ఆ పుస్తకంలో ఎంతైతే పొలం ఉందో మీకు ఆ ఫీల్డ్ ఎంత ఉందో క్లియర్గా మీకు పిక్చర్ వచ్చింది. ఇందులో మోసం, దగ, ఇంకోటి ఇంకోటి ఏది ఉండదు. ఇది చంద్రబాబు నాయుడు గారు రైతుకి ఇచ్చే పెద్ద గిఫ్ట్ ఏంటంటే ఇది. Thank you.